భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద,
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద,
లౌకిక ప్రజాస్వామ్యవాద గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుకోవడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26వ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
జై సంవిధాన్!
కాపాడుకుందాం రాజ్యాంగ.